ఆలయంలో పెరిగిన చెట్లు అపరిశుభ్రత తొలగింపు. అందరికీ నమస్కారం. Welcome to G S T R news Kundurpi. కొన్ని వార్తాపత్రికా కథనాలకు స్పందన. గ్రామ సర్పంచ్ మరియు ఆలయ ధర్మకర్త, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు. సమాజ సేవలో ముందు పీఠాన నిలిచిన ఎన్ఎస్ఎస్ విద్యార్థులు. మండల కేంద్రమైన కుందుర్పి గ్రామంలో వెలిసియున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెలకొన్న అపరిశుభ్రతను, ఆలయం పైన మొలిచిన చెట్లను మంగళవారం ఎట్టకేలకు ఆగబేగాల మీద గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి, ఆలయ ధర్మకర్త సత్యనారాయణ శాస్త్రి మరియు గ్రామ పెద్దలు, అలాగే స్కూల్ కమిటీ మాజీ చైర్మన్ లక్ష్మణమూర్తి తదితరులు కుందుర్పి ఋషి డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు సంయుక్తంగా ఆత్మ శ్రమదానంతో అపరిశుభ్రతను తొలగించారు. ఈ నెల పదకొండున కొన్ని దినపత్రికలలో శిథిల వ్యవస్థలో శ్రీ లక్ష్మీనరసింహ ఆలయం అనే కథనాలు ప్రచురితం అయ్యాయి. అయితే ఆ కథనాలు చూసి స్పందించి రిషి డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ బృందం, కళాశాల ప్రిన్సిపల్, గ్రామ సర్పంచ్, ధర్మకర్త వెంటనే స్పందించారు. ఆలయంలో అపరిశుభ్రంగా మొలిసిన పిచ్చి మొక్కలు, పచ్చిగడ్డి, జిల్లేడు చెట్లు, వేప, రాగి చెట్లు ఆలయం పైన వెలిసిన వాటిని స్వచ్ఛందంగా శ్రమదానం చేసి శుభ్రపరిచారు. గ్రామ సర్పంచ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాజ సేవ చేయడంలో రిషి డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, ప్రిన్సిపల్ మండలంలోని ముందు పీఠాన నిలిచారని, వారు ఇతరులకు ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. అంతేకాకుండా మలైనూరు గ్రామంలో వెలిసిన పంచలింగాల ఆలయంలో కూడా గతంలో అపరిశుభ్రతను, కంప చెట్లను తొలగించారని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. గ్రామస్తులు, భక్తాదులు పత్రికల్లో కథనానికి స్పందించి గ్రామ సర్పంచ్ మరియు ధర్మకర్త, ఎన్ఎస్ఎస్ బృందం వారు అపరిశుభ్రతను తొలగించినందుకు విలేకరులకు కృతజ్ఞతలు తెలిపారు. అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
జేసీబీతో పీకుదాం.
అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
ఊరికే కలేసి మూడు పైపులే వస్తాయి, కొలుసుకుని పెట్టుకోండి.
మరొక్కసారి అందరికీ నమస్కారం.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఇందులో పైన మిద్దె మీద రాగి చెట్టు, వేప చెట్టు అవి మొక్కలు పెద్దగా నాటి అవి చాలా మహావృక్షంగా తయారైనాయి. అయితే ఈ గ్రామంలో నిధులు లేకపోవడం వలన అవి చిన్న తరహాలో లేవు. చాలా బాగా చెట్లు నాటుకొని కింద మన స్లాబ్ కిందకి దూరి శిథిలావస్థకు టెంపుల్ చేరడం అవుతూ జరుగుతుంది. కాబట్టి దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కూడా గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి పర్యవేక్షించినాము. అయితే అది ఎవరి వల్ల సాధ్యం కాదు. అది ఏమైనా కొద్దిగా పెట్టుబడితో కూడినటువంటి పని అది. ఎందుకంటే ఒక యాభై వేలు లక్షతో కూడా కాదు, చాలా మొత్తంతో కూడినటువంటిది. మా గ్రామంలో నిధులు కూడా చాలా కొరతగా ఉన్నాయి. అయితే దీనిని మా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా మన ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేయాలనేదిగా మేము అనుకున్నాము. అది కూడా ఇంత తొందరలోనే తెలియజేస్తాము. అయితే దీనిని మరి వీళ్ళు పావగడ దగ్గర బొమ్మేపల్లి వాళ్ళు కూడా వచ్చి చూస్తామన్నారు. మరి ఇది సాధ్యమైనంత తొందరలోనే దీనిపైనటువంటి చర్యలు తీసుకొని దీన్ని పూర్తి చేయడానికి తొందరలో
రాగివేరు వచ్చి ఇది గుడిని పురాతన దేవాలయము, ఆరు వందల ఏండ్ల గుడి. ఈ గుడి వేర్లు దిగి ఈ గోడ బయట గోడ జరుపుతూ ఉంది. చాలా ఖర్చుతో కూడుకున్నటువంటిది.
బడ్జెట్ గ్రామంలోనే.
గ్రామంలో డబ్బు లేదు కాబట్టి గ్రామస్తులు కానీ లేదా పై అధికారులు కానీ దాని గురించి ఏదైనా ఆలోచన చేసి గ్రామ పెద్దలందరితో కలుపుకొని ముందరికి ఏదైనా సాగా దీన్ని పూర్తి చేస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరూ దీనికి స్పందించి ముందుకు కార్యక్రమం జరిగితే బాగుంటుంది. మన ఊరిది మన గుడి, మనం అందరూ కలిసి పట్టించుకుంటే తప్ప ఇటు ఇటువంటి పెద్ద కార్యక్రమం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి గ్రామంలో మన గుడి మన ఊరు అని ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరుతున్నాం.